ఈ వయ సభలో కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్లకు ఇచ్చి మంచి ఇచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూసా ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోడు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయల్ని ఇసం పోషరు వాళ్ళే చాయకు పోయి ఇది తీనుమారి మాలిగాడి చేసిన లెక్కిది వారి మనుషులు ఇలా ఒక మందుల సామెలైనడు నిఖరసన ఉద్యమకారుని ఇవాళ తుంగతుర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టీఆర్ఎస్ తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దందా లే లేదా చేసిన ఏం దందా చేస్తా నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికి నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందారిచ్చి ప్రజలు అటువంటి చిల్లరదంతలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ థీమాను మల్లే స్టూడియోలో కూర్చొని మరి అతను చేయించిన అనుకోవాలా ఎవరు చేపించిననుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఈ ఒక దళితుడు ఒక మాదిరి వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ పడినా సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్మెయిల్ రాయాల సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడవికి రాంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఇష్టం ఇంతకంటే దో ఇంతకంటే ద్రోహం ఏముంటది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మంచి నూకు నువ్వు అన్ని మంచి నొక్కో ఏడు కూడా నూక్కో కొడకం మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కదరే తొక్క పోసి చూసుకో నేను మందల సానుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తొంగ తొక్తి పోరు కొట్టని కట్ట కానీ మేము బ్లాక్ మెయిల్ చేసి మమ్మల చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర దీని వీడియో చూపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏబిసిడి వర్గ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్టలేన మేము కొట్టే అధిష్టానం పోయి ఇవాళ మాదిక మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యేలు అందరు అక్కడ చిన్నోళ్ళు నేను చెప్తే మిన్నర్ వాళ్ళు అరే తమ్ముడు మనం చెదిరిపోతే ఆగవతి ఏమైనా ముద్ర రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదం వస్తాయి సామాజికంగా మాదికలకు కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓరుతున్నారు అది నీ కర్మ కనీ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందలు మాఫియా గ్యాంగులు అంటారు తారంటారు నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీద ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్నది నా ఇంట్లో నా అన్నువులా ఇష్టం గారిపోయిన కూడా మన మీద తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసు యంత్రాంగారు చెప్తున్నాను నేను నిజంగానే ఎవరు డబ్బు చేసే పోన్ ఎవరి డబ్బు చెప్పను వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడుతాం బిడ్ వచ్చినప్పుడు గుర్తుకు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తొంగుతురు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది మాట్లాడతాం సార్ అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగిందను లేదంటే